Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ప్రపంచములో ఎటువైపు చూసినా యుద్ధము తప్ప వేరొక మరి సీన్ అనేది మనకి కనబడతలేదు. అలాగే భారత్ పాకిస్తాన్ మధ్యన కూడా యుద్ధము మొదలైంది. మెయిన్ కంటెంట్లోకి వెళ్ళే ముందు గాడ్ బ్లెస్ ఇండియా అని ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే గడిచిన కొద్ది కాలము క్రిందట పహల్గాములో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకార చర్యగా భారత్ పాకిస్తాన్లోని 9 తీవ్రవాద స్థావరాలపైన నిన్న రాత్రి మిజైళ్లతో విరుచుకుపడింది. అర్ధరాత్రి 1:44 మరి ఆ టార్గెట్స్ను, కొన్ని టార్గెట్స్ను స్పెసిఫైడ్గా లక్ష్యాలుగా చేసుకుని వాటిపైన దాడి చేసిన విధానము మనకు కనిపిస్తుంది. అయితే ఈ దాడిలో ప్రముఖ తీవ్రవాద సంస్థలైన జైషీ మహమ్మద్ అలాగే లష్కరే తోయిబా స్థావరాలను కూడా భారత్ ధ్వంసము చేసినట్టుగా మనకి తెలుస్తోంది. అయితే ప్రియులారా, గమనించినట్లయితే గడిచిన కాలంలో మనం చూసాం సర్జికల్ స్ట్రైక్ 1, సర్జికల్ స్ట్రైక్ 2ను కూడా మనం చూడటం జరిగింది. అయితే సర్జికల్ స్ట్రైక్ 1, సర్జికల్ స్ట్రైక్ 2కి భిన్నముగా ఈ ఆపరేషన్ని వ్యూహాత్మకముగా భారత్ నడిపించినట్లుగా మనకి కనిపిస్తుంది. సర్జికల్ స్ట్రైక్ 1లో కనుక మనం చూసినట్లయితే ల్యాండ్ అటాక్ చేశారు, ల్యాండ్ మీద నుండే అటాక్ చేశారు. సర్జికల్ స్ట్రైక్ 2లో ఎయిర్ అటాక్ చేయటం జరిగింది. ఇప్పుడైతే ల్యాండ్ అటాక్ కాదు, ఎయిర్ అటాక్ కాదు, మరి మిజైళ్లతోనే వారిపైన విరుచుకు పడిన విధానం మనకు కనిపిస్తుంది. భారత్ చాలా వ్యూహాత్మకంగా భారత సైన్యము ఈ దాడిని, ఈ ఆపరేషన్ని మరి స్టార్ట్ చేసింది. దీనికి ఆపరేషన్ సింధూర్ అని కూడా వారు నామకరణము చేయటం జరిగింది. మరి నిన్నటి నుంచి కూడా గడిచిన ఇంచుమించుగా 72 గంటల నుంచి చెబుతూ ఉన్నారు. మరి ఏమిటంటే చాలా ప్రాంతాలలో మాక్ డ్రిల్స్ జరుగుతూ ఉన్నాయని, ప్రజలకు ట్రైనింగ్ ఇస్తూ ఉన్నామని, యుద్ధం వస్తే ఎట్లా వ్యవహరించాలో వారికి అవగాహన కల్పిస్తూ ఉన్నామని కొన్ని కార్యక్రమాలను భారత సైన్యం జరిగిస్తూ ఉంది. అయితే దాని వెనకాల అసలైన ఆపరేషన్ని వారు ప్లాన్ చేశారు. ఒక సర్ప్రైజ్ అటాక్గా దీన్ని అయితే చేయటము జరిగింది. అయితే ప్రియులారా, ఇది పూర్తి స్థాయి యుద్ధముగా మారుతుందా మారదా అనేది ఇప్పుడు పాకిస్తాన్ కోర్టులోనే బాలుంది. మరి వారు మరి దీన్ని ఎట్లా తీసుకుంటారనేది ఆలోచన చేయాలి. ఇప్పటికైతే కాశ్మీర్లోని కొన్ని సరిహద్దు గ్రామాలలో వారు కొంతమంది పైన దాడి చేస్తున్నట్టుగా తెలిసింది, కానీ వారి దగ్గర నుంచి పెద్దగా రిటాలియేషన్ అయితే కనబడట్లేదు. వాస్తవానికి ప్రియులారా, పాకిస్తాన్ ఒక చచ్చిన పాము, ఆర్థికంగా కుదేలైపోయారు. అంతర్జాతీయంగా కూడా వారికి సపోర్ట్ చేసే వారి సంఖ్య తగ్గిపోతూ వచ్చింది. చూడండి, ఎవరైతే చెడ్డ కార్యాలు చేస్తారో, అసత్యం వైపు అడుగులు వేస్తారో వారు ఖచ్చితముగా మరి దుర్మార్గులుగా మిగిలిపోతారు చరిత్రలో. అంత మాత్రమే కాక నాశనం అవుతారు అన్నదానికి ఉదాహరణ పాకిస్తానే. ఇప్పుడు గమనించండి, ప్రపంచంలో ఉన్న ఏ యొక్క కంపెనీలు కూడా, ఏ యొక్క ఎంఎన్సి సంస్థలు కూడా ఉగ్రవాద ప్రేరేపిత రాజ్యమైన పాక్లో పెట్టుబడులు పెట్టడానికి ఇష్టపడరు కదా ఎవరు కూడా. వారి డబ్బులను తీసుకుని వచ్చి ఇక్కడ అన్యాయము జరుగుతున్న చోట, తీవ్రవాద కార్యకలాపాలు జరుగుతున్న చోట పెడతారా? ఎవరు కూడా పెట్టరు. ఆ కారణంగానే ఆర్థికంగా వారు ఇప్పటికే శిథిలమైపోయారు, కుదేలైపోయారు. మరి చచ్చిన పాము వంటి పాకిస్తాన్ని మరి కొన్ని సంస్థలు ఉన్నాయి, మరి ఇరాన్ వంటి దేశాలు ఉగ్రవాదాన్ని బాహాటముగా సపోర్ట్ చేసే దేశాలు ఉన్నాయి. అవి ఏమైనా ఊపిరిపోయి బ్రతికిస్తాయా, అవి ఏమైనా మరి నీళ్ళు అందించి వాటికి సాయం చేస్తాయా అనేది చూడాలి. ఇప్పటికైతే అవి ఇటువంటి కార్యాలు జరుగుటకు అవకాశం అయితే ఎక్కడా కూడా కనిపించట్లేదు. అయితే ప్రియులారా గమనించండి, పూర్తి స్థాయి యుద్ధముగా ఇది మారుతుందా లేదా అనేది రానున్న 72 గంటల్లో అయితే క్లారిటీ రానుంది. ఇప్పటికైతే ఉగ్రవాద స్థావరాలపైన భారత్ అయితే అటాక్ చేసి పై చేయిని సాధించింది. నిజం చెప్పాలంటే భారత సైన్యంతో పోలిస్తే పాకిస్తాన్ సైన్యము చాలా ఇన్కాంపిటెంట్, చాలా ఇన్కాంపిటెంట్ మాత్రమే కాదు, అంత ఎక్కువ సామర్థ్యము కలిగిన వారు కాదు అనేది గమనించాలి. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే ప్రియులారా, యుద్ధం అనేది కనుక మొదలైతే అది ఒక రాజ్యానికి నష్టం ఉండదు, ఇద్దరికీ కూడా ఖచ్చితంగా నష్టమే. ఎందుకంటే ఒక సామెత ఉంది, యుద్ధములో ఓడిపోయిన వాడు అక్కడే ఏడిస్తే గెలిచిన వాడు ఇంటికెళ్ళి ఏడ్చాడట. ఎందుకంటే యుద్ధము మిగిల్చేటటువంటి అనుభవాలు, మిగిల్చేటటువంటి నష్టము ఆ రకంగా ఉంటుంది అనేది గమనించాలి. ఇప్పుడు చాలామంది యుద్ధం చేయాలి, యుద్ధం చేయాలి, యుద్ధం చేయాలి, తీవ్రవాదుల్ని తరిమి కొట్టాలని మాట్లాడుతూ ఉన్నారు. కరెక్టే, కాదంటలేదు. తీవ్రవాదాన్ని తరిమి కొట్టాలి, తీవ్రవాదుల్ని తీసివేయాలి, వారు ఇటువంటి చర్యలు పాల్పడకుండా తిరిగి వారిని అణిచివేయవలసిన అవసరం ఉన్నది. కానీ పూర్తి స్థాయి యుద్ధంగా మారితే మాత్రం ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏమిటంటే మనకంత సులువుగా పరిణామాలు అయితే ఉండవు. ఎందుకంటే వారు బలహీనులే అయినప్పటికీ కూడా మరి చాలా కాలము పట్టేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు ఆల్రెడీ ఉక్రెయిన్ పైన రష్యా చేస్తున్న యుద్ధం. రష్యా చాలా శక్తివంతమైన రాజ్యం, ఉక్రెయిన్ చిన్న దేశం అయినప్పటికీ కూడా 2.5 సంవత్సరాల నుంచి పోరాడుతూ ఉన్నారు. దానికి దారి లేదు, తెన్ను లేదు, అక్కడ ఏం జరుగుతూ ఉందో కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి. సంవత్సరంన్నర నుండి ఇజ్రాయెల్ కథన రంగంలో మరి శత్రువులతో, ఉగ్రవాదులతో పోరాడుతున్న తీరును కూడా మనం గమనిస్తాం. కాబట్టి పిల్లలు, ఒక్కసారి యుద్ధము మొదలైతే మరి ఇప్పుడు గమనించండి, గవర్నమెంట్ ఏదైతే బడ్జెట్స్ అలొకేట్ చేశారో రోడ్స్ అండ్ డెవలప్మెంట్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇంకా ఫార్మర్సు ఇతర మరి వసతులకు కానీ వారి యొక్క ప్రమాణాలు పెంచే దిశగా వారు కేటాయించిన బడ్జెట్స్ అన్నీ కూడా ఇప్పుడు డిఫెన్స్ వైపు వెళ్ళిపోతాయి. మరి ఖర్చు పెట్టేటువంటి ప్రతి రూపాయి యుద్ధంలోనే ఖర్చు పెట్టబడుతుంది, దేశానికి ఎదుగుదలకు అది అంతరాయం కలిగిస్తుంది అనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా అయితే ప్రార్థన చేయండి. చేయాల్సిన ప్రార్థన ఏమిటంటే మన సైనికులకు దేవుడు తోడుగా ఉండాలి, వారికి దేవుడు చక్కటి వ్యూహాన్ని బయలుపరచాలి, వారికి మరి మంచి సామర్థ్యాన్ని ఇచ్చి శత్రువుల మీద జయకేతనము ఎగరవేసే కృపను దయచేయాలి. దానితో పాటు ఈ సమస్య అతి త్వరలో సమస్య పోవాలని ఖచ్చితంగా మనము ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. అయితే మనము టీవీలలో ఈ న్యూస్ అన్నీ కూడా చూస్తూ ఉన్నాం, కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అంటే ఎందుకంటేనండి ప్రజలు ఇప్పుడు భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఎక్కువైంది కదా, ఏం మాట్లాడుతూ ఉన్నారో కనీసము వారికి జ్ఞానం ఉందా, కనీసం విచక్షణ కోల్పోయి మాట్లాడుతూ ఉన్నారా అనిపిస్తుంది. ఎందుకంటే కొంతమంది కామెంట్ చేస్తూ ఉన్నారు, చూడండి మీరు న్యూస్ ఛానల్స్, మీరు నేషనల్ ఛానల్స్, ఇంటర్నేషనల్ ఛానల్స్ ఈ విషయం గురించి మాట్లాడుతూ ఉంటే ఆపరేషన్ సింధూర్ని ఒకడేమో ఆపరేషన్ తందూర్ అని ఎటకారం చేస్తాడు, ఒకడేమో ఆపరేషన్ బిర్యానీ అని ఎటకారం చేస్తాడు. గడిచిన కాలంలో కూడా మనం చూసాం, సర్జికల్ స్ట్రైక్స్ జరిగినప్పుడు కూడా అది జరిగిందా, నిజంగా జరిగిందా, మేము నమ్మం, నువ్వు నమ్మితే ఎవడికి కావాలి, నమ్మకపోతే ఎవడికి కావాలి. పాకిస్తాన్ మీడియా అయితేనేంటి, పాకిస్తాన్ ప్రతినిధులు అప్పట్లో ఏం చెప్పారంటే మా పైన ఏ స్ట్రైక్స్ కూడా పెద్దగా జరగలేదు, మాకేమీ పెద్దగా నష్టం లేదని చెప్పారు. వారు ఎందుకు చెప్తారు అలాగా? వారి యొక్క ప్రజలను ధైర్యపరచడానికి చెప్తారు. ఆ మాటలను పట్టుకుని మన ఇండియాలో వాళ్ళు ఏ స్ట్రైకు జరగలేదంట, ప్రూఫ్ ఉందా, నిజంగానే చేశాడా అని పిచ్చివాగుడు, బుద్ధి లేని వాగుడు మాట్లాడారు అప్పుడు కూడా. మరి ఇప్పుడు కూడా అవే మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొంతమంది ఏంటి ఇదంతా మోడీ మాయా, మోడీ మ్యాజిక్ అని కామెంట్ చేస్తారు. మీకైనా మెంటలా, లేకపోతే మీకైనా క్రాక్ వచ్చిందా? కష్టకాలములో దేశము వైపు నిలబడని వాడు, కష్టకాలములో అట్లీస్ట్ దేశము వైపు, దేశము పక్షాన మాట్లాడని వాడు ఈ దేశానికి అవసరత లేదు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి మొదటిగా. కాబట్టి ఏం కామెంట్ చేస్తున్నాం అనేది బుద్ధి. ఇప్పుడు నిజంగా పరిస్థితులు తీవ్రతరం అయితే మొత్తం అడ్డమైన కామెంట్లు పెట్టి వాళ్ళందరినీ పట్టుకెళ్ళి లోపల పడేస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, దేశము వైపుకు మాట్లాడండి, దేశానికి వ్యతిరేకంగా మాట్లాడొద్దు. మరి దేశానికి మరి కీడు కలిగించే అంశాలను మీకు భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉందని ఇష్టం వచ్చినట్టు వాగొద్దని మరి నేను మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను అటువంటి కామెంట్స్ చేసేవారిని. కాబట్టి ప్రియులారా గమనించండి. అయితే మనకి క్లియర్గా అర్థమైపోతూ ఉంది, రానున్న రోజులు ఏమాత్రము అంత ఆశాజనకంగా మంచిగా అయితే ఉండుటకు అవకాశము లేదు. ఒక మాట చదువుతా ఉన్నాను బైబిల్లో నుండి, యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన మాట, మత్తయి సువార్త 24వ అధ్యాయం 6-7 వచనాలు. మరియు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినబోదురు, మీరు కలవడు పడకుండా చూచుకొనుడి. ఇవి జరగవలసి ఉన్నవి గాని అంతము వెంటనే రాదు. జనము మీదకి జనము, రాజ్యము మీదకి రాజ్యమును లేచును. అంత్యకాలము ఎలా ఉంటుంది ప్రభువా అని శిష్యులు యేసుక్రీస్తు ప్రభులు వారిని ఒలీవ కొండ మీద కూర్చొని ఉన్నప్పుడు అడిగినప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఏమిటంటే, రాజ్యము మీదకి రాజ్యము, జనము మీదకి జనము లెగుస్తారట. అలాగే యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు మీరు విందురు అని అంత్యకాలమును గురించి స్పష్టమైన సూచనను యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు. చాలా సూచనలు చెప్పినప్పటికీ ఇవి చాలా ముఖ్యమైనవి, ప్రాథమికమైనవి అనేది గుర్తించాలి. గమనించండి, గడిచిన 3 సంవత్సరాల నుండి యుద్ధ సమాచారము లేని రోజు ఇప్పటికొక్కటి కూడా లేదు. గడిచిన 3 సంవత్సరాల నుండి మనం చూస్తా ఉన్నాం, రాజ్యము మీదకి రాజ్యము, జనము మీదకి జనము మరి లెగుస్తూ ఉండటాన్ని మనం చూస్తా ఉన్నాం. ప్రపంచంలో ఏ వైపున మనము చూసిన ఈ యుద్ధము, యుద్ధ ప్రేరేపిత వార్తలే మనకి తెల్లారితే దర్శనమిస్తూ ఉన్నాయి. గమనించండి. కాబట్టి ప్రియులారా, ఇది అంత్యకాలము. ఇది ఖచ్చితముగా దేవుడి రాకడను సూచించేటువంటి కార్యాలే ఇప్పుడు బయట కూడా క్లియర్గా జరుగుతూ ఉన్నాయనేది గమనించండి. ప్రపంచములో భవిష్యత్తును ఎగ్జాక్ట్గా ప్రెడిక్ట్ చేసిన, భవిష్యత్తులో జరగాల్సిన సంభవాలను క్రిస్టల్ క్లియర్గా రాయబడిన ఏకైక గ్రంథము bible మాత్రమే. అయితే మానవాళి యొక్క పుట్టుక ఆది ఎలా జరిగింది తెలియాలంటే బైబిల్నే చూడాలి. మానవాళి యొక్క చరిత్ర ఎలా కొనసాగుతుంది తెలియాలంటే బైబిల్నే చదవాలి. మానవాళి యొక్క చరిత్ర ఎట్లా ముగుస్తుంది తెలియాలంటే దానికి కూడా సమాధానం ఇవ్వగలిగింది కేవలం మన చేతిలో ఉన్న పవిత్ర గ్రంథమే అనేది మనము గమనించాలి. కాబట్టి నేను మీకు చెప్పే శుభ సమాచారం ఏమిటంటే, మంచి సమాచారం ఏమిటంటే, మంచి రోజులు ఇక లేవు, ఇక రావు, వస్తాయని మీరు ఎవరు కూడా ఆశ పెట్టుకోక్కర్లేదు. అదేమిటండి మంచి సమాచారం అని చెప్తా ఉన్నారు, మరి మంచి రోజులు ఇక రావని చెప్తా ఉన్నారంటే ప్రియులారా, సంతోషకరమైన శుభవర్తమానం ఏమిటంటే, మరి అతి త్వరలో మనందరూ కూడా సత్యయుగములోనికి ప్రవేశించబోతా ఉన్నాం. మన రాజు, మన రక్షకుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమిపైకి దిగి వచ్చి ఆయనే రారాజుగా ఈ భూమిని 1000 సంవత్సరాలు పరిపాలించడి కాలము, దాని యొక్క ఆరంభము అతి త్వరలో జరగబోతా ఉందని నేనైతే నమ్ముతా ఉన్నాను. కాబట్టి ఇక బాధలుండవు, ఇక వేదనలుండవు, ఇక ఇక్కట్లుండవు, ఇక కష్టాలుండవు, ఏమి కూడా ఉండవు. మన తండ్రితో పాటు సమాధానముగా మనము జీవించటమే ఇక మిగిలి ఉన్నది. రానున్న రోజులన్నీ కూడా క్రైస్తవులకు శుభ పరిణామాలే అన్న విషయాన్ని గుర్తించండి. పొరపాటును మీరు ఎవరైనా చనిపోతే, ఒకవేళ మరణిస్తే ఇక్కడ రెప్ప మూస్తారు, పరదేశంలో రెప్ప తెరుస్తారు, దేవుడి పక్కన కూర్చుంటారు, అబ్రహాము రొమ్మున అనుకుంటారు. ఇది bible మనకిచ్చినటువంటి నిరీక్షణ. దీని గురించి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రియులారా, భక్తులారా గమనించండి. నామకార్థత ఇక చెల్లదు, అరకొర ఆరాధన ఇక చెల్లదు, కొద్దిపాటి భక్తి ఈ అంత్యకాలములో ఇక నిలవదు. నువ్వు సమగ్రమైన భక్తి చేస్తూ, నిత్యము దేవుణ్ణి ఆరాధిస్తూ, నిత్యము దైవ కార్యాలు చేయాలన్న ఆలోచన కలిగి ముందుకు నడిస్తేనే ఈ యొక్క దుష్ట కాలములో నీవు నిలబడగలుగుతావు. ఆ సత్యయుగములో ఒక సభ్యుడిగా నువ్వు ఉండగలుగుతావు. దేవుడు రొమ్మున ఆనుకొనుటకు భాగ్యాన్ని నువ్వు సంపాదించుకుంటావు అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి యుద్ధములను గురించి, యుద్ధ సమాచారముల గురించి మీరు విందురు. జనములను మీదకు జనము, రాజ్యము మీదకి రాజ్యము లేచును అని ప్రభుల వారు చెప్పిన మాటలు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. మన దాకా వచ్చేసింది, మన ఇంటి దాకా వచ్చేసింది. భారత్ పాకిస్తాన్ మధ్యన కూడా జరుగుతున్న ఈ విషయాన్ని కూడా మనం అలాగే చూడాల్సిన అవసరం ఉంది. అయితే పూర్తి స్థాయి యుద్ధముగా మరి మారకుండా ఉండులాగున ఏదైనా సరే దేవుని చిత్తమే జరుగునుగాక, కాదని చెప్పట్లేదు. కానీ మరి మన సైన్యానికి మరి దేవుడు చక్కటి బలాన్ని ఇవ్వాలని ప్రార్థన చేస్తాం. ఉగ్రవాదులను మరి తరిమి కొట్టి అణిచివేసే శక్తిని దేవుడు ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. అలాగే మరి అన్ని విషయాల్లో కూడా దేవుడు మనకి, మన దేశమునకు, దేశ నాయకులకు, దేశ పరిపాలకులకు తోడై ఉండునుగాక. ఆమేన్. వీడియో చూసిన ధన్యవాదాలు. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశం దీవించును గాక. ఆమేన్.